నమస్తే. మనం అయితే మొక్కజొన్నలో వచ్చే కత్తెర పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు, ఆకు కాండం తొలిచే పురుగులు, వీటి గురించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు ఆల్రెడీ మొక్కజొన్న నాటడం స్టార్ట్ చేసి ఇరవై రోజులు అవుతుంది. ఆల్రెడీ నాటి ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ దీంట్లో మొక్కజొన్నలో కూడా కత్తెర పురుగు స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ మువ్వు తినేస్తాం కూడా మొదలు పెట్టేసింది. లద్దె పురుగు వచ్చేసి నైట్ తినేస్తా ఉంటది. మార్నింగ్ వచ్చేపాటికి అది లోపలికి వెళ్ళిపోద్ది. నైట్ మువ్వు అంతా ఆకులు తినేయటం జరుగుతూ ఉంటది. దీనివల్ల రైతు దాదాపుగా పంటలో యాభై శాతం నష్టపోతా ఉన్నాడు. ఇప్పుడు వీటి పురుగులకి దాదాపుగా ఎప్పటి నుంచో మనం మందులు కొడతాం స్టార్ట్ చేసాం కాబట్టి ఆల్రెడీ ఆ మందులకి ఆ పురుగులు ఆల్రెడీ రెసిస్టెన్స్ పవర్ ఏర్పాటు చేసేసుకున్నాయి కాబట్టి మనం కొట్టే మందులు దానికి పనిచేయటం మానేసింది. ఎందుకంటే ఎప్పుడు ఒకే మందు కొట్టడం మూలంగా దాదాపుగా ఆ మందుకి అది అలవాటు పడిపోయింది, అది చనిపోవట్లా. నైట్ వచ్చేసి ఆకులు కొట్టేయటం, తినేయటం అలా జరుగుతూ ఉంటుంది. మనం మార్నింగ్ వెళ్ళేపాటికి చేలో మన ఆకులన్నీ తినేసి మువ్వు మొత్తం పాడైపోయి ఉంటుంది. ఈ రైతులు ఏం చేస్తా ఉన్నారంటే, ఇంతకుముందు వాడాం మనం అదే మందు తీసుకొచ్చి కొడితే పనిచేస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు. అదే మందు తీసుకొచ్చి మళ్ళీ కొడుతున్నారు. రైతుకైతే ఎలాంటి ఉపయోగం అయితే జరగట్లేదు. ఇవన్నీ గమనించిన తర్వాత కొత్తగా మార్కెట్లోకి లార్వెక్స్ అని కొత్తది మార్కెట్లోకి వచ్చింది. కొత్తగా ఈ మందు తయారు చేయడం మూలంగా ఆ రెసిస్టెన్స్ పవర్ అది తట్టుకున్నా సరే ఇది పురుగును చంపడానికి సమర్థవంతంగా పనిచేసిద్ది అని చెప్తా ఉన్నారు. ఇది మనం లద్ది పురుగుకి వేరే కొడతాం, కాండం తులసి పురుగుకి వేరే కొడతాం, కత్తెర పురుగుకి వేరే కొడతాం. దీంట్లో అయితే ఆ మూడు రకాలకు సంబంధించి మందులు దీంట్లోనే ఉన్నాయి కాబట్టి మనం ఈ ఒక్క మందు కొడితే చాలు, దాదాపుగా పూర్తిగా పూర్తిగా చచ్చిపోతుంది ఆ పురుగు. మూడు పురుగులకి మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ నష్టపోతున్నాడు రైతు వచ్చేసి. ఇది ఏమవుతుందంటే మొక్క నాటిన ఇరవై రోజుల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి కండి మొక్కజొన్న ముదిరేంత వరకు కూడా రైతులను ఇబ్బంది పెడతానే ఉన్నాయి. ఏదో ఒక పురుగు, కత్తెర పురుగు, లద్ది పురుగు, పచ్చ పురుగు, ఏదో ఒక విధంగా మొక్క నాశనం చేయటమే కాదు, కండి మొదలు కండి వచ్చిన తర్వాత కూడా దాంట్లో బొండు కూడా కొట్టేసి మనకి రైతుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడింది. ఇవన్నిటిని గమనించిన వాళ్ళు ఈ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే లార్వెక్స్ అని మందు తీసుకొచ్చి, ఇదేం లేదు, రెండు సార్లు రైతు కొడితే చాలు, కొట్టిన ఇరవై ఐదు రోజుల వరకు సమర్థవంతంగా పనిచేసిద్ది. ఇది కొట్టిన రెండో రోజు నుంచే మూడో రోజు నుంచే పనిచేయటం మొదలుపెట్టింది. ఇరవై ఐదు రోజుల వరకు ఇది ప్రొటెక్షన్ ఇస్తుంది. అలాగే మనం రెండు సార్లు కనుక దీంట్లో మొక్కజొన్నలో స్ప్రే చేసినట్లయితే పూర్తిగా మనం పురుగు నుంచి మనం ఇబ్బంది లేకుండా బయటపడవచ్చు. రైతుకి హండ్రెడ్ పర్సెంట్ పంట తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది పెద్ద రేటు కూడా కాదండి, ఏడు వందల రూపాయలు. దానికి వచ్చేసి పావు లీటరు అంటే రెండు వందల యాభై ఎంఎల్ కొడితే దాదాపుగా వంద నుంచి రెండు వందల లీటర్లు ఓ పావు కేజీ స్ప్రే చేసినట్లయితే మనకి ఇంకా నీళ్లు తక్కువ స్ప్రే చేస్తే ఇంకా మంచిది. అలా స్ప్రే చేసుకున్నట్లయితే రైతుకి సమర్థవంతంగా పంట తీసుకోవడానికి అయితే మంచి అవకాశాలు ఉన్నాయి. ఇదొకటి రైతులు గుర్తుపెట్టుకోవాలి. లార్వెక్స్ దీని పేరు. ఈ మందు కనుక వాడినట్టయితే ఖచ్చితంగా పూర్తిగా లద్ది పురుగు, కత్తెర పురుగు, పచ్చ పురుగు అన్నిటి నుంచి సమర్థవంతంగా ఎదుర్కొని పూర్తిగా పంటను కాపాడుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నంబర్ కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకున్నట్లయితే మీకు డైరెక్ట్గా ఇంటికే పంపిస్తారు. మీరు ఏ షాప్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకే మన raitunesthamfamily channel subscribe చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే.